హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శనివారం సాయంత్రం నుంచి తీసిన వీడియో అండి. సాయంత్రం ఇంకా రోజులాగానే సంధ్యాదీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఈరోజు శనివారం కదా, నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ అయితే చేస్తాను. చపాతీలోకి బఠానీ కర్రీ అండి. క్యారెట్లు, టమాటాలు, బఠానీ అనమాట. ఫ్రెష్ బఠానీ, గ్రీన్ పీస్ ఉంటుంది కదా అదనమాట. వేసేసి కర్రీ అయితే చేస్తానండి. ఇంకా శనివారం అయితే మేము టిఫిన్లే చేస్తామండి. ఈరోజు ఉదయం అయితే పన్నీర్ కర్రీ చేశానండి. మొన్న ఒక రోజునైతే మాకు తెచ్చిన పాలు ఇరిగిపోయినాయండి. లీటర్ పాలు తీసుకుంటాం కదా, ఆ పాలు మరి ఎందుకనో ఇరిగిపోయినాయి అనమాట. ఇంక ఇరిగిపోతే ఆ పాలతోనే నేను పన్నీర్ అయితే తయారు చేశాను. తయారు చేసి ఇంకా ఈరోజు మార్నింగ్ ఇంకా ఒక పూటకే కదా కర్రీ అని చెప్పేసి ఇంకా పాపకి లంచ్ బాక్స్లోకి ఇంకా పన్నీర్ కర్రీ అయితే చేసి ఉదయాన్నే పెట్టేశాను అనమాట. ఇంకా అదే మేము మధ్యాహ్నం కూడా ఇక మా బాబు నేను కూడా ఇంకా కర్రీ వేసుకొని తినేసామన్నమాట. ఇంకా అట్లా సరిపెట్టేసుకున్నాము. సాయంత్రం స్నాక్స్ అయితే ఇంకా మార్నింగ్ అన్నం అయితే మిగిలిపోయిందండి. మిగిలిపోతే పులిహోర అయితే కలిపేసాను అనమాట. సంక్రాంతికి చేసిన ఈ చింతపండు గుజ్జు అయితే ఉందండి. ఇంకా ఆ చింతపండుతోని ఇంకా పులిహోర అయితే కలిపేసాను అనమాట. అసలు పులిహోర అంటే నచ్చిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మా పిల్లలు అయితే పులిహోర ఇష్టంగానే తినేస్తారు అనమాట. పిల్లలనే కాదు మేము కూడా అండి, మాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇప్పుడే మా వారైతే బయటికి వెళ్ళి వచ్చారండి. ఒక షాకింగ్ న్యూస్ అనమాట. నేనైతే చాలా షాక్ అయ్యాను. ఇక్కడ శ్రీకాకుళంలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది కదా, అదైతే మరి ఎందుకనో మంటలు వచ్చి కాలిపోయిందంట షాప్ మొత్తం అంతా కూడాను. అది ఇప్పుడు బయటికి వెళ్ళి చూసి వచ్చారు. ఆ విషయమే చెప్తున్నారనమాట. నాకైతే ఇప్పటి వరకు కూడా తెలియదు. ఇంక ఈరోజు తెల్లవారుజాము 5 గంటలకి అట్లా జరిగిందంట. అది నాకైతే అసలు చాలా బాధ అనిపించిందండి. అయ్యో అదేంటి అట్లా ఎలా జరిగిందా అని అనిపించింది. ఇంకా ఇప్పుడు నేనైతే కర్రీ కోసం అయితే అంతా రెడీ చేసేసానండి. కూరగాయలు అవన్నీ కోసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసి కుక్కర్లో అయితే వండేస్తానండి. ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా. అయినా బీన్స్ అయితే మనకి పచ్చి బఠానీ కాబట్టి త్వరగానే ఉడుకుతుందిలేండి. అయినా కూడా ఇంకా కుక్కర్లో వేసి కొంచెం మెత్తగా ఉడికితే మనకి క్యారెట్లు కానీ ఉల్లిపాయలు కానీ మెత్తగా ఉడికితే కొంచెం గ్రేవీ వస్తుంది కదా, బాగుంటుంది అని చెప్పేసి కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా చపాతీ పిండి అయితే నేను ముందుగానే కలిపేసి పెట్టానండి. ఒక 10 నిమిషాలు పావు గంట అవుతుంది. చపాతీ ముద్దను ముందుగానే ఇలా కలిపేసి పెట్టుకున్నాము అంటే చక్కగా నానుతుంది కదా, అరుగుదలకు కూడా బాగుంటుంది, చపాతీలు కూడా స్మూత్గా వస్తాయన్నమాట. ఇంకా చపాతీ పిండి కలిపిన తర్వాత నేను ఇక్కడ కర్రీ అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు అలాగే క్యారెట్లు కూడా వేసేస్తున్నాను. వేసేసి కలిపేసి ఇంకా ఈ కూరగాయలను అయితే కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. మొన్న ఒక రోజునైతే మునక్కాడను ఈ పచ్చి బఠానీలు కొద్దిగా వేసేసి కర్రీ అయితే చేశానండి. అసలు రైస్లోకి అయితే చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచుకొని వేసేసుకుంటున్నాను. ఇక దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదండి, అయిపోయింది. అందుకని చెప్పి నేను ఇలాగ ఫ్రెష్గా దంచుకొని అయితే వేసేసుకుంటున్నాను. మనం కర్రీస్లో అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకైతే కొద్దిగా పసుపు, తగినంత కారము, అలాగే సాల్ట్ వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకోవాలి. వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీ కూడా వేసేస్తాను అనమాట. అంటే ఇంకా లాస్ట్లో పచ్చి బఠానీ అయితే వేస్తున్నాను. మనకి ఎక్కువసేపు అయితే ఉడకక్కర్లేదు కదా అవి, అందుకని చెప్పేసి. ఇప్పుడైతే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కొద్దిగా గరం మసాలా కూడా వేసేస్తున్నానండి. వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోసేసి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. చక్కగా ఉడికిపోతాయి. మనకి ఎక్కువసేపు ఏమి ఉడకక్కర్లేదు. చూడడానికి మాత్రం మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. అంటే క్యారెట్లు వేసాం కదా, క్యారెట్లు టమాటాలు అనమాట. వాటి మధ్యలో గ్రీన్ పీస్ అనమాట. ఈ పచ్చి బఠానీలు ఇలా గ్రీన్గా కనిపిస్తున్నాయి, అవి మాత్రం భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. చాలా బాగా చూడడానికి మాత్రం బాగా అనిపించింది. ఇంకా ఇది కుక్కర్ అయితే వేరే స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడు చపాతీలు అయితే కాల్చేస్తానండి. మా వారైతే చపాతీలు చేస్తున్నారనమాట. మా వారైతే కొంచెం ఫ్రీ టైం ఉంటే మాత్రం ఇంట్లో హెల్ప్ చేస్తారండి. మీ వారు మీకు హెల్ప్ చేస్తారో లేదో కామెంట్ చేయండి. కుక్కర్ అయితే విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే చపాతీలు కాలుస్తున్నా కదా, ఇంకా ఇది పొగలాగా వస్తుందని చెప్పేసి డోర్ అయితే కొంచెం ఓపెన్ చేసి పెట్టాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారనమాట, అమ్మ చపాతీలు కాల్చడం అయిందా లేదా అని చెప్పేసి. అసలు చపాతీలు అంటే మాత్రం చాలా ఇష్టం అండి. అంటే చపాతీలో కర్రీ ఇష్టం అనమాట, చపాతీల గురించి కాదు. ఈ చపాతీ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి వాళ్ళకి ఎప్పుడు చపాతీలు చేసినా కూడాను త్వరగా ఆకలేసేస్తుంది అనమాట. అందుకని అయిందా అయిందా అని చెప్పేసి ఇంకా నా చుట్టూతానే తిరుగుతారండి. ఇంకా ఫైనల్గా డిన్నర్ అయితే చేసేస్తున్నామండి. ఇదన్నమాట సాటర్డే వ్లాగ్.